అన్నమయ్య జిల్లా నేడు రాష్ట్ర వ్యాప్తంగా స్వర్ణ గ్రామ అభివృద్ధి సభలు. రైల్వే కోడూరు మండలం మైసూరావారిపల్లెలో జరిగే గ్రామ సభలో పాల్గొన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు. ఉప ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో అన్ని ఏర్పాట్లు చేసిన జిల్లా అధికారులు. గ్రామ సభ ముగిసిన తరువాత రాజంపేట నియోజకవర్గ పరిధిలో అన్నమయ్య ప్రాజెక్టు ముంపు గ్రామాల్లో పవన్ కళ్యాణ్ పర్యటన. బాధితులను పరామర్శించి ముంపు గ్రామాల్లో జరగాల్సిన అభివృద్ధి పనులపై అధికారులతో సమీక్ష.
చిన్నగా.